నమస్తే, Sarkar indiaకు స్వాగతం. సుగాలి ప్రీతికి న్యాయం చేసింది, సుగాలి ప్రీతి పక్షాన నిలబడింది, వారి కుటుంబానికి చేయూతనిచ్చింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాత్రమేనని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర grievance cell general secretary Naredla Veerareddy అన్నారు. సుగాలి ప్రీతి మరణాన్ని రాజకీయంగా వాడుకున్నది పవన్ కళ్యాణ్ మాత్రమేనని, పవన్ కళ్యాణ్ సుగాలి ప్రీతి కుటుంబానికి ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవడంలో విఫలం చెందారని నారెడ్ల ఘాటుగా స్పందించారు. సుగాలి ప్రీతిపై దారుణ ఘటన జరిగిన నాడు పవన్ కళ్యాణ్ మద్దతుతో టీడీపీ ప్రభుత్వమే ఉందని, నేడు కూడా పవన్ కళ్యాణ్ భాగస్వామిగా ఉన్న ప్రభుత్వమే ఉందని, సుగాలి ప్రీతికి చేస్తున్న న్యాయం ఏంటి అంటున్న నారెడ్ల వీరారెడ్డితో Sarkar India senior journalist Peddavarapu Satyanarayana face to face.
ఈరోజు మనం వైఎస్ఆర్సిపి రాష్ట్ర grievance cell general secretary Naredla Veerareddy గారితో ఉన్నాం. సుగాలి ప్రీతి విషయంలో మరి రాష్ట్ర నాయకులు, వైఎస్ఆర్సిపి నాయకులు వీరారెడ్డి గారి స్పందన ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. ఇప్పుడు సుగాలి ప్రీతి విషయానికి వచ్చే వరకు వైఎస్ఆర్ పార్టీ మరి మేమే సుగాలి ప్రీతికి న్యాయం చేసాం, మేమే సుగాలి ప్రీతికి ఇళ్ల స్థలము, మరి వారి తల్లిదండ్రులకి ఇళ్ల స్థలము, మరి ఉద్యోగము, మరి పొలం అనేది మేమే ఇచ్చాం, చేసింది మేమే. మరి ఆ టీడీపీ ప్రభుత్వం కానీ మరి జనసేన కానీ చేసింది ఏమీ లేదు అనే విషయాన్ని మరి మీ పార్టీ చెప్తూ వస్తుంది. మరి రాష్ట్ర నాయకులుగా మీ స్పందన ఏంటంటే ఏం చెప్తారు?
నమస్కారం సత్యనారాయణ గారు. నేను చెప్పేది ఏంటంటే, సుగాలి ప్రీతి అనే అమ్మాయి మానభంగం చేయబడి చనిపోతే అందరూ అరిచారు తప్ప, జగన్మోహన్ రెడ్డి తప్ప ఆ అమ్మాయికి న్యాయం చేసిన వాళ్ళు ఎవరో లేరు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు ఎకరాలు భూమి ఇచ్చాడు, ఇళ్ల స్థలం ఇచ్చాడు, సెంట్రల్ ఐదు సెంట్లు ఇళ్ల స్థలం ఇచ్చాడు, వాళ్ళ కుటుంబానికి ఒక ఉద్యోగం ఇచ్చాడు. తర్వాత సిబిఐకి రాసి దీని మీద ఎంక్వైరీ చేయమని చెప్పి సిబిఐకి రాశాడు. ఇంత చేస్తే వీళ్ళు చేసిందే అంటే అయ్యా, పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారంటే రెండు వేల ఇరవై నాలుగు కానీ రెండు వేల పంతొమ్మిది కానీ వీటిల్లో ప్రీతి అమ్మాయిని ఉపయోగించుకొని ఆ అమ్మాయి పేరు మీద సానుభూతి నీళ్లు కన్నీళ్ళు నీళ్లు కార్చి ఏమీ చేయకుండా ఆ అమ్మాయికి కనీసం ఆయన ఆయన ఆఫీస్కి వస్తే ఇంటర్వ్యూ కూడా ఇవ్వాలి. అసలు మీరు దాన్ని అసలు పూర్వాపరాలు మనం పరిశీలిస్తే రెండు వేల పదిహేడులో సుగాలి ప్రీతి మీద రేప్ అండ్ మర్డర్ జరిగింది. జరిగితే నెల రోజుల వరకు దాని మీద ఏ విధమైన స్పందన కానీ ఏమి కానీ ఈ తెలుగుదేశం గవర్నమెంట్ అప్పుడు ఏమీ చేయలే. అప్పుడు ఈ తెలుగుదేశం గవర్నమెంట్కి బయట నుంచి పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఇస్తున్నాడు. ఇచ్చినా కూడా మరి పవన్ కళ్యాణ్ గారు దాన్ని అంత గొంతెత్తరిసిన ఆయన ఆమెకేమీ చేపించలేకపోయాడు. కానీ అయినా మళ్ళీ ఏం జరిగింది, నెల రోజుల తర్వాత నెల రోజుల దాకా ముద్దాయిని అరెస్ట్ చేయలేదు. నెల రోజుల తర్వాత ముద్దాయిని అరెస్ట్ చేస్తే ఇరవై మూడు రోజుల్లో బెయిల్ ఇచ్చారండి. నువ్వు అటు బీజేపీతో నీదే పొత్తు, చంద్రబాబుతో నువ్వే పొత్తు, మళ్ళీ రెండు వేల ఇరవై ఇరవై ఐదులో నువ్వు వచ్చావు. సరే, రెండు వేల ఇరవై నాలుగు నువ్వు అధికారం లేదు, ఎమ్మెల్యేగా ఓడిపోయావు, రెండు చోట్ల ఓడిపోయావు కాబట్టి నేనేం చేయలేదని చేయలేకపోయానని అనుకున్నావు. మరి రెండు వేల ఇరవై ఐదులో బంపర్ అధిక అత్యధిక మెజార్టీతో గెలిచిన నువ్వు, డిప్యూటీ సీఎం అయిన నువ్వు ఏం చేస్తున్నావు? కనీసం ఈ సంవత్సరాల కాలంలో ఆ తల్లిదండ్రులు కానీ ఆ కుటుంబ సభ్యులు పిలిచి, అమ్మ ఏంటి ఆ రోజు నేను అన్నాను, ఆ రోజున ఆ ఎలక్షన్లో మీ పేరు కూడా నేను ఉపయోగించుకున్నాను, దానివల్ల కూడా నాకు కొంత మేలు జరిగింది, మరి మీకు ఏం మేలు జరిగిందో నాకు తెలియట్లేదు, నేనేం చేయాలని చెప్పి మోడీ గారికి ఏమో మోడీ గారి దగ్గర ఏమో నేను కొడుకుని అంటావు, అమిత్ షా గారు నా దోస్తు అంటావు, వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ అమ్మాయి సిబిఐతో ఎంక్వైరీ చేయించుకోలేవా?
సుగాలి ప్రీతికి జరిగిన అన్యాయంలో నేను మాత్రమే స్పందించబట్టే, నేను మాత్రమే వాయిస్ను బయటికి తీసుకురాబట్టే వాళ్ళకి సుగాలి ప్రీతి తల్లిదండ్రులకు న్యాయం జరిగింది అనే విషయాన్ని మరి పవన్ కళ్యాణ్ గారు అంటున్న సందర్భం ఉంది. దీనిపై మీ స్పందన అంటే ఏంటి?
అదిగా సార్, సుగాలి ప్రీతి నేను నా వల్లనే జరిగింది, నా వల్లనే వచ్చిందంట, నువ్వేం చేసావు చెప్పు అసలు? వాళ్ళకి ఏం న్యాయం చేసావు? జగన్మోహన్ రెడ్డి గారు చేశాడు, చంద్రబాబు నాయుడు గారు పోలీసులతో కేసు మాపు చేయించాడు, చంద్రబాబు నాయుడు నువ్వు దోస్తు, నేనేదో చేశాను అంటున్నావు.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే సిబిఐకి వెళ్లాల్సిన కేసుని మరి ఆపేశారు అనే విషయాన్ని మరి పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు.
ఏమండి, అప్పుడు కూడా నువ్వు బీజేపీతో దోస్తూనే ఉన్నావు, చంద్రబాబుతో పాటు బీజేపీతో దోస్తూనే ఉన్నావు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా దోస్తూనే ఉండి ఉండొచ్చు. అయినా సిబిఐకి రాశాడు. అయినా సిబిఐకి రాసినప్పుడు జగన్మోహన్ రెడ్డి దొంగ నాటకాలు ఆడుతున్నప్పుడు నువ్వు అమిత్ షాకును మోడీకి చెప్పి మోడీ దత్తపుత్రులాగా నిన్ను స్టేజీ మీద ఓ ఆయన నిన్ను నువ్వు ఆయన పోడుకుంటున్నారుగా, మరి నువ్వెందుకు సిబిఐతో ఎంక్వైరీ అయిపోయిలా? లేదు, అయిపోయిందండి. నువ్వు సంవత్సరం మూడు నాలుగు నెలలు అయింది వాళ్ళ అధికారంలోకి వచ్చి, నువ్వు అధికారం డిప్యూటీ సీఎం అయ్యావు, హైదరాబాద్లో ఉండి స్పెషల్ ఫ్లైట్లో వచ్చి ఇక్కడ సినిమాలు తీసుకోవడానికి నీకు టైం దొరుకుతుంది. కానీ ఒక అమ్మాయికి నేను అడ్డం పెట్టుకున్నాను, ఆ అమ్మాయి జీవితం నాశనం అయింది, ఆ అమ్మాయి చనిపోయింది, ఆ అమ్మాయిని గురించి నేను ఏదో మేలు చేయాలని చెప్పి కనీసం ఈ సంవత్సరంన్నరలో ఇప్పుడు గుర్తు రాలేదు నీకు ప్రీతి, సుగాలి ప్రీతి గుర్తు రాలేదంటే ఏంటి? ఎస్టీ మహిళ కాదు ఏముందిలే దాని ముందు ఎస్టీ మహిళని పద్నాలుగు సంవత్సరాల మైనర్ బాలికను రేపు చేసి చంపేస్తే నీ ఎలక్షన్కి ఆ అమ్మాయిని వాడుకొని నేనేదో నా వాయిస్ నీ వాయిసే ఉందండి ఎలక్షన్, నువ్వు ఆ అమ్మాయి నీ ఎలక్షన్కి ఉపయోగపడతా, నువ్వు ఆ అమ్మాయికి ఏం ఉపయోగపడలా, ఆ అమ్మాయికి ఉపయోగపడతా అంటే జగన్మోహన్ రెడ్డి గారు తప్పో ఒప్పో ఆయన చేయగలిగిండు. ఐదు ఎకరాల భూమి ఇప్పించాడు, ఇళ్ల చోటు ఇప్పించాడు, ఉద్యోగం ఇప్పించాడు, అది ఆయన చేసిన గొప్పతనం.
సుగాలి ప్రీతి విషయంలో తల్లిదండ్రులకి వెనక నుండి ఎవరో నడిపించడం వల్లే ఆవిడ మరి నాపై అప ఆరోపణలు చేస్తుందనే విషయాన్ని మరి పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. దీనిపై మీ స్పందన?
ఏమండి, ఇది ఆయన సినిమాలో చేతులు తిప్పి, లేకపోతే దే జనం మీదకి వచ్చి చేతులు తిప్పి ఎన్నో బహిరంగ సభల్లో డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టిన తిట్టి తిట్టకుండా తిట్టిన మనిషి, అలాంటి తిట్టకూడదు, అట్టంటే తప్పు, వాళ్ళంటే తప్పు అనే మనిషికి అసలు ఆయన మాట్లాడేదానికి చేసేదానికి పొంతలేదు సార్. ఆయన చేయదలుచుకున్న సంవత్సరంన్నరలో ఆ అమ్మాయికి ఏం చేశాడు చెప్పండి, ఏం న్యాయం చేశాడు తల్లిదండ్రులు? కానీ తల్లిదండ్రులు వెనకుంచి నడిపించడానికి నా కన్న బిడ్డ, నా కడుపును పుట్టిన బిడ్డ చచ్చిపోతే నేను మాట్లాడుతుంటే ఎవళ్ళో అనిపిస్తున్నారంటే నేనా నవమాసాలు కోసి పంపించింది, నా నన్ను వెనక వాళ్ళు నడిపించేవాళ్ళు కన్నారండి. నేను కన్నాను, నేను కన్న మనిషిని కాబట్టి నా బాధ ఏదో నేను చెప్పుకుంటుంటే దానికి కూడా కట్టుకతులు కట్టి ఇంకా నీచం కూడా మాట్లాడతారండి వాళ్ళు, ఇంకా మాట్లాడగలరు, ఎందుకంటే వాళ్ళకి ఆ శక్తి ఆ యుక్తులు ఉన్నాయి.
సుగాలి ప్రీతి విషయంలో తల్లిదండ్రులకి వెనక నుండి ఎవరో నడిపించడం వల్లే ఆవిడ మరి నాపై అప ఆరోపణలు చేస్తుందనే విషయాన్ని మరి పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. దీనిపై మీ స్పందన?
ఏమండి, ఇది ఆయన సినిమాలో చేతులు తిప్పి, లేకపోతే దే జనం మీదకి వచ్చి చేతులు తిప్పి ఎన్నో బహిరంగ సభల్లో డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టిన తిట్టి తిట్టకుండా తిట్టిన మనిషి, అలాంటి తిట్టకూడదు, అట్టంటే తప్పు, వాళ్ళంటే తప్పు అనే మనిషికి అసలు ఆయన మాట్లాడేదానికి చేసేదానికి పొంతలేదు సార్. ఆయన చేయదలుచుకున్న సంవత్సరంన్నరలో ఆ అమ్మాయికి ఏం చేశాడు చెప్పండి, ఏం న్యాయం చేశాడు తల్లిదండ్రులు? కానీ తల్లిదండ్రులు వెనకుంచి నడిపించడానికి నా కన్న బిడ్డ, నా కడుపును పుట్టిన బిడ్డ చచ్చిపోతే నేను మాట్లాడుతుంటే ఎవళ్ళో అనిపిస్తున్నారంటే నేనా నవమాసాలు కోసి పంపించింది, నా నన్ను వెనక వాళ్ళు నడిపించేవాళ్ళు కన్నారండి. నేను కన్నాను, నేను కన్న మనిషిని కాబట్టి నా బాధ ఏదో నేను చెప్పుకుంటుంటే దానికి కూడా కట్టుకతులు కట్టి ఇంకా నీచం కూడా మాట్లాడతారండి వాళ్ళు, ఇంకా మాట్లాడగలరు, ఎందుకంటే వాళ్ళకి ఆ శక్తి ఆ యుక్తులు ఉన్నాయి.